హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇవాళ ఆదివారం, బాగున్నామా? మేమైతే మటన్ తీసుకొని వస్తున్నా. మటన్ చూడండి ఎక్కడ ఉందో. ఇవాళ సండే, అందరికీ హ్యాపీ సండే. చూడండి వీడియో బాగుంటుంది. మా కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగనే చాలా చాలా వీడియోలు, కుకింగ్స్, లైఫ్ స్టైల్ vlog అయితే మన ఛానల్లో వస్తుంటాయండి. చూడండి, చాలా బాగుంటుంది ఛానల్ వీడియోలు అయితే చూడండి, ఓకేనా? ఇప్పుడైతే ఇంటికి వచ్చాను, మటన్ తీసుకొని అయితే వచ్చినా అనమాట. సరే చూడండి, ఇదిగో ఇంకా టక్ టక్న కోసేయాలి. ఇంకా అన్నీ రెడీ పెట్టుకొని కోసేస్తే వండటం అయితే అయిద్ది. చూద్దాం వీడియో. సో పదిన్నర అయింది, రిబ్కామ చర్చికి పోతుంది. మా పిల్లలు చూడంగా లేలేదు, నిద్రపోతా ఉంటారు బాగా. యాడికి రెడీ అయినా
గుడికి గుడికి
గుడికా? పదిన్నర అయింది, ఇంకా పిల్లలే లేదు, వాళ్ళు మొఖాలు కడుక్కొని అంత అయింది.
నైట్ పండుకుండేక లేట్ అయింది.
వాడు రాత్రి ఎడిటింగ్ చేయమంటే సెల్లు లోడి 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 ఎడిటింగ్ చేయకుండా ఛార్జింగ్ అంతా అయిపించి ఆడ పెట్టి పనుకుంది.
రోజు కూర చేసిన గిన్నెలో వేసి పెట్టిన, నన్ను వదిలిపెట్టి వచ్చి గుడి
సరే సో గాయస్, చర్చి కాడ వదిలిపెట్టి రిబ్కాని వచ్చి అన్నం తినాలి.
బయలుదేరి.
సో గాయస్, మా చిన్నాయన ఆంధ్ర బస్ స్టాండ్లో ఉన్నాను, సోనంగి నెల్లూరు నుంచి వచ్చినాను, ఆంధ్ర బస్ స్టాండ్లో ఉన్నాను, రమ్మని ఫోన్ చేసిండు. సో మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట అక్కడికి. అక్కడికి వెళ్ళాక చూద్దాము అయితే ఎలా ఉంది ఏంది ఆలోచన ఏంది. ఫస్ట్ చెప్పిండు మాధవరం బస్ స్టాండ్ అని, ఆడికి వచ్చి ఫోన్ చేస్తే ఆడ కాదు ఆంధ్ర బస్ స్టాండ్ అన్నాడు. పోయి చూద్దాం ఏమని చెప్పి నువ్వు ఫస్ట్ ఫోన్ చేస్తే,
సరేలే. ఆహా కాదు, ఎవరితో ఆటో కాదు.
నేను నేను ఫస్ట్ ఫోన్ చేస్తే ఏమన్నా మాధవరం బస్ స్టాండ్ అంటావు.
మాధవరం అంటే కాదు, ఇప్పుడు మాధవరం కాదు
ఉండు ఉండు నా మాట విను, ఆంధ్ర బస్ స్టాండా మాధవరం బస్ స్టాండ్ అంటే ఆంధ్ర బస్ స్టాండ్ కాదు మాధవరం బస్ స్టాండ్ అంటే నేను మాధవరం బస్ స్టాండ్ నాగరాజ్ అంతా తిరిగితే లాస్ట్కి ఈడికే వచ్చివి.
అయింది కానీ అక్కడ అక్కడ లేదు. సరే, నేను ఇక్కడ పోయి మాధవరం అంటే నేను పొద్దున్న టెన్షన్లో ఉండి రాత్రి ఐదు గంటలు లేచి దుప్పటి వేసి
అయ్యయ్యా. సో గాయస్, ఇప్పుడు మేము ఉండేది మాధవరం బస్ స్టాండ్ అంటే మాధ మాధవరం బస్ స్టాండ్ వస్తుంది.
ఆంధ్ర బస్ స్టాండ్ అనాల్సి ఉంది.
నేను అప్పుడు కూడా నేను ఏమన్నా ఆంధ్ర బస్ స్టాండ్ వచ్చినాయనంటే ఆడ కాదు నేను మాధవరం బస్ స్టాండ్ అంటివి.
లే ఇప్పుడు నిన్నే నేను ఆంధ్ర మాధవరం
ఇది ఈ సర్కిల్ మొత్తం వచ్చేసి Madhavaram bypass Andhra bus stand ఇది.
ఆంధ్ర తెలిస్తే ఆంధ్ర బస్ స్టాండ్ అనేది నేను మాధవరం కానీ దీని బోర్డు
మాధవరం బస్ స్టాండ్ అంటే అది రాదు, మాధవరం బస్ స్టాండ్ రాదు, ఆంధ్ర బస్ స్టాండ్ అంటే ఇది వస్తుంది.
ఈ బోర్డు మాధవరం ఉంది కాబట్టి నేను అది నేను అది
మరి నేను అది కాదు అన్నది, ఆంధ్ర బస్ స్టాండా మాధవరం బస్ స్టాండ్ అంటే మాధవరం బస్ స్టాండ్ అంటే నేను అక్కడంతా తిరుగుతున్నా పోయి.
ఇంటికాడ తిరుగుకుంటూ ఆడ ఆఫ్ చేస్తుంది ఫోను. పొద్దున్న లేచి
సరే పాదమైతే.
ఎందుకంటే
సో గాయస్ లాస్ట్కి అయితే పట్టుకున్నాగా వెళ్ళిపోవాలి ఇంక ఇక్కడ నుంచి.
మోసం చేస్తే కానీ
ఇంటికి వెళ్దాం.
హై మిదియాల కారు రేపు ఒకసారి కస్టమర్ చదివే
కారు ఉందా? తీసి బయట పెడుతుంది అదే కదా.
శత్రువు కాదు, నేను నిజంగా మాట్లాడేది. చదివి రేపు కారు నిజంగా తీసుకోవాలా?
చదివితే
అయ్యో కదా గమనుండయో.
ఇది చూడ, ఫోన్ చేసిందా, నేను మాధవరం బస్ స్టాండ్లో ఉన్నాను అన్నాడు. సరే మాధవరం బస్ స్టాండ్ అంటే సరే నగరాజులోనో బస్ స్టాండ్లోనో ఆగాగు ఆగు ఉండు నేను చెప్పని నేను చెప్పని చూడు ఆగాగు నేను ఇంట్లో వీడియో పోతుంది నాకు.
ఇప్పుడు మాధవరం బస్ స్టాండ్ అంటే ఆంధ్ర తీసుకో
మాధవరంలో బస్ స్టాండ్లో బస్ స్టాప్లో ఉన్నాను అన్నాడు. సరే మాధవరం బస్ స్టాండ్ అంటే నగరాచి చెబుతుండో, సరే ఉండు చూడు
ముందు టాయిలెట్ రెస్ట్ రూమ్ చూపి ఎక్కడ రెస్ట్ రూమ్ ఎక్కడ? టాయిలెట్ ఇదా? హై లైట్ లైట్
ఆ మాత్రం ఏం చెప్పిండు చూడు. సరే నగరాజ్య అంటే ఈ బస్ స్టాప్ అని తెలియలా. సరే నేను ఆడికి పోయినాక ఫోన్ చేస్తే నగరాజ్ కాడికి పోయినా, ఈ బస్ స్టాండ్లో చూసుకొని నగరాజ్ కాడికి పోయినా.
ఈడి బాదులేరా మామ, ఏడు బాగా ఎడలుకుంటుంది.
ఇంకామంటున్నా చూడు, నగరాజా లేకపోతే మాధవరము ఈడ బస్ స్టాప్ అంటే మాధవరం బస్ స్టాప్ అన్నాడు.
లైట్
లేదంటే మాధవరం మాధవరము ఆంధ్ర బస్ స్టాండ్ అంటే ఆంధ్ర బస్ స్టాండ్ కాదురా మాధవరం బస్ స్టాప్ అని. నేను ఆడ చూస్తే నేను లేదేమని అంటే నేను ఏడనే ఉన్నాను ఆటో స్టాండ్ కాడ అన్నాడు. సరేలేమన్నా లోపల ఏమన్నా ఉన్నామో ఎతుకులాడితే లేడు ఆడు కూడా. మళ్ళా ఫోన్ చేస్తే నేను మాధవరం బస్ స్టాప్లోనే ఉంటే మాధవరం బస్ స్టాప్లో కాదు నువ్వు ఆంధ్ర బస్ స్టాండ్లో ఉన్నట్టున్నావు, నీకు నువ్వు మాధవరం బస్ స్టాప్ అంటే ఇది వస్తుంది, ఆంధ్ర బస్ స్టాండ్ అంటే బైపాస్ వస్తుంది అని అంటే, లేదు నేను Andhra bus stand Andhra bus stand అంటున్నావు. సరే నువ్వు కాదులే నీ పక్కన ఎవరికన్నా ఇయ్యన్నా ఇయ్యి చెప్తారంటే వాళ్ళని అడిగేది ఆంధ్ర బస్ స్టాండ్ అని. ఇంకా చూడు మళ్ళీ ఆంధ్ర బస్ స్టాండ్ పోయి తీసుకొచ్చిన.
యాడుండదండి.
Madhavaram bus stand Madhavaram bus stand అంటుండో, మాధవరం bus stand అంటుండు కానీ మాధవరం బస్ స్టాండ్ దాన్ని ఆంధ్ర బస్ స్టాండ్ అంటారు, మాధవరం బస్ స్టాండ్ ఎట్ట అంటారు? రే ఒరే లైట్ తగులుద్దిరా. తిన్నావు అన్నమురా? ఏం తిన్నావు నువ్వు?
అదా నాకు
కాదా ఎప్పుడెప్పుడు కారు తీస్తారా ఎవరు ఎవరు తీస్తారా అనుకుంటున్నావా?
ఇంకో విషయం తెలిసిన ఎందుకు ఈ మాట అంటుండంటే కారు తీయాలని కాదు కానీ కుటుంబాలు బాగుపడాలంటే కొంచెం కారు ఆ మాట రా. నేను ఊరకన్నాలే, పిల్లలు చదివించుకుంటూ మన అప్పులు తెచ్చుకొని ఒకరు కావాలి ఇద్దరు పనులు చేసుకొని నాలుగు రాళ్ళు వెనకేసుకొని చూడు అయ్యో జముద్ర చెల్లిసిరు అంటే రేపు ఏదైనా దేవుడు ఇస్తాడు, మనలో కృషి ఉంటుంది దానికన్నాను.
చెప్పులే నువ్వు చెప్పు.
కానీ
అవునులే,
కరెక్టే నువ్వు అది
ఇప్పుడు పేపర్ పేపర్
దానికి ఒక రోజు అవద్దా?
మందే.
ఉండు పేపర్ పొరికొడుకు టూ వీలర్ వేస్తున్నాడు కానీ కారు అందరూ వేయలేరు. కారు ఒక కంపెనీ, కంపెనీ కాదు, ఒక బిజినెస్ మనిషి, ఒక మిషనరీ, ఒక పాస్టరు, ఒక బిజినెస్.
దాన్ని తీసుకుంటే మనం ఇంటి బాడికి కట్టినట్టు దానికి ఒక బాడికి కట్టాల.
అది కరెక్ట్. ఇప్పుడు
ఒక ఇల్లు స్థలం కావాలి మళ్ళీ దానికి. అది ఇప్పుడు చూడు ఎట్టుంది ఆడ, ఒక ఇల్లు ఒక ఇంటికి ఉన్నట్టు స్థలం ఉందా, దానికి స్థలం కావాలన్నా పెట్టుకోవడానికి?
మనం మనం ఇప్పుడు తీయలేములే ఆ రేంజ్ వచ్చినప్పుడు.
ఆహా, మాదే కారు ఏం చేయాలంటే ఇంక అట్టు ఉంటుంది మరి. కారు ఉన్న రేంజ్ అట్టు అట్టు ఉంటుంది.
నీకు కాదులే అంటాను
సాయంకాలం దాకా తినకుండా ఉన్న రోజులు ఉన్నాయి.
అంటాలే. అవునులే,
ఏం పెట్టి మేము మా చిన్నానికి ఇప్పుడు పచ్చడి పువ్వు కాదులే, కూర పువ్వు.
పచ్చడి పువ్వు బాగా తెలుసు కానీ
జాగ్రత్త లేదు, సంపద లేదు, కానీ ఇది ఒక పని పని వాళ్ళు పెట్టుండే జాగ్రత్త ఎలా నవ్వుతుంది నవీన్ వాడు. గ్యాన్స్ పూజ పోయి రా దాంట్లో.
వచ్చానా?
గెంట తీసుకో లేకపోతే లే
ఓకే అండి, గెంటా గింటా తీసి చాలు.
సో
అందరూ తినరు పిల్లలు.
అందరం గుడి నుంచి ఇప్పుడే వచ్చేసాము.
వెళ్ళిపోయిన గుడికి
అక్కడ కూర్చోండి. ఎవరు
రాదురా నిన్నే అనేది.
ప్రార్థన చేసుకుంటున్నా గమ్మునుండి.
ఏ నువ్వు ఎన్ని ఎంత బాగా
పాస్టర్ మా చిన్న ఆయన ఇప్పుడు చర్చి చూసుకొని వచ్చి చూసిపోవటానికైతే ఇట్లా వచ్చింది అనమాట. ఇప్పుడు
Madhavaram bus stand Andhra bus stand తేటలేదని చెప్పి.
నువ్వు ఏడున్నానని చెప్పి నువ్వు కరెక్ట్గా చెప్పు, నువ్వు ఏడున్నా నన్ను?
ఇప్పుడు ఆంధ్ర బస్ స్టాండ్ మాధవరం అని లెక్కలో నేను అంటాను. ఇక్కడ ఉన్నంటే ఇంకా ఆ బండి అక్కడికి వస్తున్నట్టున్నా అట్లా నేను అది కానీ
అదే
ఏడైతే నాకు బండి ఎందుకో నేను నడిచిరాను అని అంటున్నావు. సరే నడిచిరాటానికి నువ్వు ఉండే అడ్రస్ కరెక్ట్గా చెప్తే కదా నాకు.
ఆడైతే ఇంకా ఎప్పుడు వచ్చావు?
ఏడా
నడిచే
మాధవరం బస్ స్టాండ్ అంటే ఇదిగో నేనేం దాకా చెప్పిస్తేనే ఇక్కడ మనం ఇక్కడ రోడ్డు ఎక్కినాం చూడు, అది మాధవరం బస్ స్టాండ్ వస్తుంది. పక్కన ఉన్నది కూడా పక్కనే ఉన్నాను సందులు అనటానికి కూడా ఏ సందు అని పేరు కావాలేడా. మన ఆంధ్రాలో కాదు ఆడున్నాను ఏడున్నా అంటానికి. ఏడ పక్క సందులో ఉన్నా కానీ ఆ తెలుగు పేరు చెప్తే కానీ మనం రాలేము. ఎట్టుంది కొరచనేనా?
బాగానే ఉంటుందా? కొంచెం బాగానే ఉంటుంది మాధవరం.
అంత పని పోయిందమ్మా.
అయితే బయటికి పోదా.
తిన్నాక ఎక్కి వెళ్ళిపోతుంది. ఒక చోట మెసేజ్ పోవాల్సింది, ఆయన నుంచి మాట్లాడక మరి పోతూ వస్తుంది పోతుంది.
ఇదిగో ఆ పక్కకు పోయి ఆ నుంచి బస్సు ఎక్కి పోవాలి.
అయ్యో
అదే అదే అదే
బాగుంది.
వచ్చేనా పోతావా? అల్లది కాడ ఆ మూలలో ఉంటుంది బస్ స్టాప్.
అల్లదా
అదా అది అది కూడా పోద్ది కా మళ్ళీ కోయంబేడు.
చూసుగా.
పోతుంటా క్రాచ్ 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 ఆగుతుంటా.
వాద్దామానా అటు పోయేటట్టుంది, వాద్ది అది. ఆ బస్ కోయంబేడు అది.
అదిగో రాసినాడు పోయి మేడం. బస్సు ఇప్పుడు ఎక్కడ ఆగుతుంది? అక్కడ ఆగుద్దా?
ఏడా ఇదిగో బస్ స్టాప్ మధ్య.
అలాగే బస్ స్టాప్ లెక్క అలాగే.
సరే మరి జాగ్రత్తగా ఒకసారి ఎప్పుడైనా రా మరి అయితే.
సరే సరే సరే.
ఆగు ఆగు,
బస్ స్టాప్ నాకు ఇంకా ఒక్కసారి ఒక్కసారి లోపల ఉంటాయని పోయి పాదిరా.
ఎక్కువ మరి జాగ్రత్తగా కోయంబేట నాదే. సరే చిన్న జాగ్రత్త మరి. సో మా చిన్న అయితే ఇప్పుడు బయలుదేరిపోయాడు అనమాట బస్ ఎక్కి. ఇంకా మనమైతే ఇంటికి వెళ్ళాలి. చూస్తుంది ఇది మాధవరం బైపాస్. మా చిన్న ఆయన అయితే బండి ఎక్కిచ్చేసి నేనైతే ఇప్పుడు మళ్ళీ ఇంటికైతే వెళ్తున్నా. మనం అయితే రోడ్డు జాయింట్ దాటుకోవాలి. అదైతే Andhra bus stand, Madhavaram Andhra bus stand. So ఇది మాధవరం ఆంధ్ర బస్ స్టాండ్. మా చిన్న ఆయన అయితే ఎక్కించేసి బండి కోయంబేడు, కోయంబేడు నుంచి ఇంటికి అయితే వెళ్తాడనమాట. మనమైతే బండి కాడికి వెళ్ళి చూడండి ఒకసారి మళ్ళా.
ఇప్పుడైతే మనం బండి కాడికి వచ్చినాము, బండి ఎక్కి అయితే ఇంటికి వెళ్ళిపోదాం.
అదా పక్క ఒకటి.
ఇంకోటి వస్తుందా? ఓయమ్మో, అది పెద్ద బండి, అది అది వద్దులే, అదిగో. ఏం డబ్బులు ఆడి
జేజి ఇచ్చిండు, జేజి ఇచ్చిండు.
బాగుంది.
బాబా అంతే బాబా.
ఆయన ఊరి చూస్తున్నా.
ఎవరు?
వెనకాల.